హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చే రెసిపీ వచ్చేసి ఇవి ఇప్పుడు ఈ సీజన్లో దొరికే రెసిపీ అనండి. అందరికీ అందుబాటులో ఉంటాయి. మార్కెట్లో కూడా మనం తెచ్చుకున్న వెంటనే ఈ కడుక్కొని ఆరబెట్టుకొని ఇలా బాగా నీట్గా వాష్ చేసి పెట్టేసుకోండి. కడిగి ఆరబెట్టుకోవాలి బాగా, అసలు ఎక్కడ చెమ్మ అనేది లేకుండా మనం చేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీకి ఏంటంటే మెయిన్ ఎక్కడ నిమ్మ అనేది తగలకుండా ఉంచుకోవాలి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి అనమాట, చింతకాయ తొక్కు పచ్చడి. ఇది ఇది వన్ ఇయర్ దాకా మనం చేసి ఇట్లా మనం రోట్లో వేసి దంచి పెట్టేసుకుంటే కనీసం ఒక సంవత్సరం రెండు మూడేళ్ళు ఉన్నా ఎక్కడికి పోదు. ఇది ఇట్లాగే నిలవ ఉంటుంది. కాకపోతే వీటి కొలతలు వచ్చేసి ఉప్పు పసుపు ఇంకేం వేసేది, కచ్చాపచ్చా దంచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా, లేదంటే అలా పక్కన పెట్టుకున్నా కూడా చెడిపోకుండా ఉంటుంది. మంచి కాయలు మనం కడిగి పెట్టుకొని ఎక్కడ కనీసం దెబ్బలుగా ఉన్న కాయలు కూడా ఉంచుకోకుండా చేసుకోవాలి. ఇంకప్పుడు ప్రాసెస్ వచ్చేసి దీనికి మెంతులు ఆల్రెడీ మెంతులు కొంచెం వేయించి పక్కన పెట్టేశాను. మెంతుల పొడి అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంక ఇది వచ్చేసి మెంతుల పొడి. ఇదిగోండి, ఇంకా ప్రాసెస్ చూపిస్తాను. మనం రోట్లో దంచు. ఇప్పుడు వచ్చేసి మనం ఈ మెంతులు కొంచెం మెత్తంగా, మరీ మెత్తగా పడలేదు, కచ్చాపచ్చా దంచుకుంటే చాలు మనకి. ఎందుకంటే పచ్చడి అనేది మృదువుగా వస్తుంది అనమాట. జిగురు రావడం కోసం ఈ మెంతులు అనేది వేస్తారు అంతే. ఇంకా ఇంకా పలా అందుకో ప్రతిగా వేసేది ఎందుకనంటే ఆ జిగురు కోసం, తొక్కు పచ్చడి జిగురు కోసం వేసుకోవడం కోసమే. ఇప్పుడు ఒక్కటొక్కటి వేసి దంచుకోవాలి. ఇవి ఇలా గింజలు లేకుండానే ముందు మెయిన్ గింజలు లేని కాయలే దంచుకోండి, బాగుంటాయి. గింజలు పట్టిన కాయలు ఏంటంటే కొంచెం గింజలు గింజలుగా ఉంటాయి. ఇదే ఇప్పుడు ఈ కరెక్ట్గా ఇప్పుడు ఇలాంటి టైంలో కానీ దొరికినప్పుడు తెచ్చిపెట్టుకుంటే. ఇప్పుడు వచ్చేసి మనం ఉప్పు, దీనికి మెయిన్ ఉప్పు మెయిన్ ఎక్కువ వేసి పట్టద్ది, ఉప్పు ఎక్కువ వేసుకోండి. మనం తీసుకున్న కాయలను బట్టి గ్లాస్తో వేసుకోండి. తర్వాత వచ్చేసి ఉప్పు, తర్వాత పసుపు. పసుపు ఉప్పు మెయిన్ దీనికి. మనం పచ్చడి కలర్ కూడా వన్ ఇయర్ వాటి నిల్వ ఉండాలంటే ఈ రెండు సమానంగా ఉండాలి, పసుపు ఉప్పు అనేది. మెంతులు అనేది జిగురు కోసం వేస్తారు అంతేను. ఇప్పుడు మనం తోడి పక్కన పెట్టేసుకుంటే మొత్తం ఇలా కలుపుకొని ఒక తడ చేసుకొని ఇది వన్ ఇయర్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. వన్ ఇయర్ కాకుండా ఒక రెండు మూడేళ్ళు ఎక్కడికి పోదు. ఇప్పుడు తీసేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కొంచెం ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలో తీసుకొని మళ్ళీ వేసుకుందాం. కొంచెం కచ్చాపక్కా దంచుకున్నాక ఉప్పు పసుపు వేసుకుందాం.
దీంట్లో కూడా అట్లాగే ఉప్పు, పసుపు, మళ్ళీ మొత్తం ఇలా దంచుకోవడమే. కొంచెం కళ్ళు ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ మొత్తం కలుపుకొని దంచి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. తడవ చేత్తో మళ్ళీ కిందికి పైకి కలుపుకుంటూ మళ్ళీ ఒక ప్లాస్టిక్ డబ్బా మొత్తం. ఇదిగోండి, త్రీ డేస్ తర్వాత దంచి పెట్టుకున్నాక మళ్ళీ ఒక తడవ కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ ఇంకొక తడవ దంచి పెట్టుకుంటే చూడండి ఎంత బాగా మృదువుగా ఉందో. మళ్ళీ దీన్ని ప్లాస్టిక్ జార్లో స్టోర్ చేసి పెట్టేసుకోండి. ఇలా చేసి పెట్టుకున్న దానివల్ల ఏంటంటే మీకు వన్ ఇయర్ దాకా కాదు, టూ ఇయర్స్ ఉన్నా కూడా ఎక్కడికి పోదు. మెయిన్ ఉప్పు పసుపు ఎక్కువ ఇలా వేసి తక్కువ. ఇదిగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి, చాలా సింపుల్. మనకు చింతకాయలు దొరికి అన్ని సీజన్లు. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఈ ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ ఉన్నా కూడా మనకు పచ్చడి తినాలనిపించినప్పుడల్లా ఇలా చేసుకొని, పచ్చడి రెసిపీ కూడా ఆల్రెడీ నేను పెట్టున్నాను పాత వీడియోలో. మీకు కావాలంటే పాత వీడియోలో వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే, ఫుల్ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.